జయంతి ఘనంగా జరిగింది. స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా అంబేద్కర్ కు నివాళులర్పించారు. బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ పాటుపడ్డారని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి హనుమంత్ యాదవ్ పేర్కొన్నారు.
జీవిత చరిత్ర నేటి భారతీయ యువతకే కాకుండా ప్రపంచ యువతకి ఆదర్శం. ఈయన యొక్క జీవిత చరిత్రని తెలుసుకొని తన యొక్క జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఎంతో ఉపయోగపడుతున్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క జీవన విధానాన్ని నేడు యువత ఆదర్శంగా తీసుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అన్న నందమూరి తారక రామారావు గారు నేషనల్ ఫ్రంట్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారతరత్న ఇవ్వడం జరిగింది.